ఈ సూట్ కేసు ఏంటి?
సూట్ కేసు
అందులో ఏమున్నాయి?
<laughs> వజ్ర వైడూర్యములు పొదగబడిన కంఠాభరణములు, రత్నమాణిక్యములు కూర్చబడిన కంకణములు, నవరత్నములు చేర్చబడిన కిరీటము, ఇంకాను.
I see.
Okay, you see.
ఇందులో ఏమున్నాయి నాన్న?
వజ్ర వైడూర్యములు పొదగబడిన కంఠాభరణములు, రత్నమాణిక్యములు పొదగబడిన కంకణం, అన్ని ఆభరణములు చూచుసరికి కళ్ళు తిరిగినవా?
తిరుగుతాయి తిరుగుతాయి. ముందు పుస్తకం పాయింట్కి రా.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మన ఆనంద నిలయంలో స్పెషల్ అట్రాక్షన్గా నిలబడే కొన్ని అంశాలు ఉంటాయండి. అందులో మహాలక్ష్మీదేవి ఫోటో ముఖ్యంగా చెప్పుకోవాలండి. ఈ మహాలక్ష్మీదేవి ఫోటో మూడు ఇంటూ నాలుగు సైజ్ తోటి ఉన్న తంజావూరు ఫోటో, పెద్ద ఫోటో అనమాట అండి. ఒక గోడంతా ఒక ఫోటో మాత్రమే ఉంటుంది. మీరు వీడియోల్లో కూడా గమనించుంటారు. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ రేణుకుమారు, ఉషా దంపతులు మలేషియా నుంచి మన గృహప్రవేశానికి వచ్చి నాకు ఇది గిఫ్ట్ చేశారనమాట అండి. అసలు మొత్తం మన ఇంటికి అంతటికీ కళ తెచ్చేది ఈ మహాలక్ష్మీదేవి ఫోటో అని అనుకుంటానండి. అలానే ఈ ఫోటో దిగువనంతా కూడాని ప్రత్యేకించి ఇలానే అలంకరించుకున్నా. రామ్ పరివారం, అలానే పక్కనే వెంకటేశ్వర స్వామి, మహాలక్ష్మీదేవి, ఆ పక్కనే లక్ష్మీ సరస్వతి విఘ్నేశ్వరులు, అలానే ఈ పెద్ద పెద్ద దీపపు సమ్మెలు, హంసకుందులు, ఇవన్నీ కూడా నాకు గిఫ్ట్ వచ్చినాయేనండి. గృహప్రవేశానికి గిఫ్ట్ వచ్చినాయి. వెనక వెంకటేశ్వర స్వామిని మాత్రం నేనే తీసుకున్నాను, మిగతావన్నీ కూడా గిఫ్ట్గా వచ్చినాయి. అలానే నేను ఇక్కడ సోఫాలో కూర్చుని వీడియోలు చేసేటప్పుడు ప్రత్యేకించి మన వాళ్ళు ఒకళ్ళిద్దరన్నా అడుగుతూ ఉంటారండి, ఆ పక్కనున్న బాక్స్ ఏంటండి, ఈ బాక్సులు ఏంటి, దాని గురించి ఎప్పుడు ప్రస్తావించరేంటి, వాటి గురించి వివరం చెప్పండి అని అడపాదడపా మన వాళ్ళు అడుగుతూనే ఉంటారండి. ఎందుకంటే ఈ ప్లేస్లో కూర్చుని నేను ఎక్కువగా వీడియోస్ చెప్తూ ఉంటాను. చెప్పే వీడియోస్ ఏమన్నా ఉంటే సోఫాలో కూర్చుంటాను కదా, మీకు అర్థమై ఉంటుంది. ఈ బాక్సులు రెండు ఉంటాయండి. అంటే మహాలక్ష్మీదేవి ఫోటో దిగువనే రెండు బాక్సులు ఉంటాయి. అటొకటి ఇటొకటి రెండు బాక్సులు ఉంటాయి అన్నమాట. వీటిల్ని మాను పెట్టెలు అంటారండి. మన ఫ్యామిలీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. మీ అమ్మగారింట్లోనో, అమ్మమ్మల ఇంట్లోనో, అత్తమ్మల ఇంట్లోనో ఉండే ఉంటాయి పూర్వకాలం పెట్టెలు అనమాట. వీటిల్ని మాను పెట్టెలు అని అంటారు. ఇవి రంగం పెట్టెలని కూడా అంటారండి వీటిల్ని. రంగం పెట్టెలు అంటే ఇంకా ఇంకా కొంచెం డిజైన్గా ఉంటాయి అనుకుంటా. నాకు తెలిసి వీటిల్ని మాను పెట్టెలనే అంటారండి. మా అత్తగారు వాళ్ళ ఇంట్లో ఒక నాలుగైదు ఉండేయండి మానుపెట్టెలు. ఆఖరికి వంటింట్లో కూడా ఒక మానుపెట్టి ఉండేదండి. పెరుగు తోడు పెట్టి, పాలు మిగిలినవి అవన్నీ కూడా మానుపెట్టులో పెట్టేవాళ్ళు అనమాట.
మీగడదని అలా అటన్నీ కూడా మానుపెట్టిలోనే పెట్టేవాళ్ళు. ఒక మానుపెట్టి అది అంతా పాడైపోయింది, పాడేసామనుకోండి. అట్లానే మిగతావి కూడా ఒక రెండు మూడు మానుపెట్లన్నీ కూడా అత్తయ్య గారు ఉండంగానే ఒక్కొక్కరికి ఇచ్చేశారు. ఏంటి ఓల్డ్ పెట్టెలు ఎందుకు అని చెప్పి. అప్పుడు మాకు తెలియలేదు కానీ అండి, మానుపెట్టెలు చాలా విలువైనవి అని ఇప్పుడు తెలుస్తోంది. అయితే ఒక పెట్టి మాత్రం మేము ఉంచుకున్నాం కదా. ఒక్కటైతే ఇక్కడ మన అమ్మవారి దగ్గరకి ఆ గోడకి సరిపోవట్లేదని మరొక పెట్టి మేము పాత పెట్టినే కొన్నామండి. ఇదే అనమాట కొన్న పెట్టి. ఇది చాలా బాగా వచ్చిందండి. మా ఇంట్లో ఉన్నదానికన్నా కూడా చాలా బాగున్నది పెట్టి. ఎందుకంటే దీనికి ఇత్తడి పట్టీలు వచ్చి, ఇత్తడి తాపడాల చిలకలు ఉన్నాయి చూడండి, అవి వచ్చి, ఇత్తడి గొళ్ళాలు అవి ఇంకా కొంచెం ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఈ పెట్టెలు ప్రత్యేకత ఏంటంటే ఒకటే చెక్కతో చేస్తారండి. ఇదిగో ఈ ఫ్రంట్ కనిపించే అంతా చెక్క ఒకటి, అలానే నాలుగు వెంపులా కూడా ఒక్కొక్క చెక్క వేస్తారనమాట. అలానే వాటిల్ని జాయింట్ చేయటానికి కూడా ఇత్తడి పట్టీలతోటి చేస్తారు. ఇత్తడి కొక్కెం కనిపిస్తోంది చూడండి. అలానే దీనికి ఇత్తడి తాళం కూడా ఉండేదండి. ఆ తాళం ఎక్కడో మిస్ అయిందనమాట. పోదులేండి, ఎక్కడో ఉంటుంది, నేను వెతికన్నా చూపిస్తాను. దాని గురించి వెతుకులాట్లోనే ఈ బాక్సుల గురించి చెప్పడం లేట్ అవుతుంది. సర్లే ఈరోజు బాక్సుల గురించి చెబుదామని చెప్పి వీడియో చేస్తున్నా. కొన్ని బాక్సులకైతే వీటికి చక్రాలు కూడా ఉంటాయండి అడుగున, దీనికి లేదు. చక్రాలు ఉన్న బాక్స్ ఇంకోటి ఉంది, అది నేను తర్వాత చూపిస్తా. అసలు ఈ మానుపెట్టి డెకరేషన్కేనా, ఇందులో ఏమన్నా పెట్టుకోవచ్చా, అంటే దీన్ని ఉపయోగించవచ్చా లేదా, ఇలా కూడా చాలామందికి డౌట్లు ఉంటాయి కదండి. ఈరోజు మన హాల్లో ఉన్న ఈ మాను పెట్టెల్లో ఒకటి ఒక పెట్టెని ఓపెన్ చేస్తున్నాను అనమాట అండి. ఖుల్జా సిమ్ సిమ్. ఇదిగోండి, మన మాను పెట్టెని ఓపెన్ చేస్తే ఇలా ఉంటుందండి. ఈ పెట్టి ఇప్పుడుదైతే కాదండి, ఒక యాభై అరవై ఏళ్ల పై చిలుకు ఉండి ఉంటుంది దీని వయసు. ఎందుకంటే ఆ చెక్క కానీ ఆ చెక్కుడు కానీ ఇప్పుడు ఎక్కడా దొరకట్లేదు కాబట్టి ఇది బాగా పురాతనమైందే అయ్యి ఉంటుందండి. మేము దీన్ని యాంటిక్స్లో కొన్నామన్నమాట. మా ఇంట్లో ఉన్నది ఒక పక్కన ఉంది కదా, ఇది రెండోది అనమాట అండి. పైన ఏమన్నా పత్రాలు అటువంటివన్నీ పెట్టుకోవటానికి అలా మూతలోనే రెండు అరల్లాగా ఉంటాయి అన్నమాట అండి. తర్వాత ఇదిగోండి పెట్టి పైన ఇది మూత, ఈ మూత కూడా ఇట్లా డిజైనర్గా ఉంటుంది. ఇది మూత కమ్ జ్యువెలరీ బాక్స్ అనమాట అండి. ఏంటి ఏకంగా బంగారు నగలు దాసే జ్యువెలరీ బాక్సా అని ఎవరికన్నా ఆశ్చర్యం కలగొచ్చు. నిజమేనండి, పూర్వం మనకి ఐరన్ సేఫ్లు ఇటువంటివన్నీ ఏమీ లేనప్పుడు ఇవే మన జ్యువెలరీ బాక్సులు, ఇవే మన ఐరన్ సేఫ్లు అనమాట అండి.
అందుకనే దీన్ని భోషాణం పెట్టి, ఆహ్, రంగం పెట్టి అలా అని పిలుస్తారు. భోషాణం పెట్టి అని అంటారు. చాలామంది వినే ఉంటారు కదా! మా భోషాణంలో బోలెడంత బంగారం ఉంది అని అంటారు. అంటే భోషాణం అంటే ఇవి అనమాట అండి. భోషాణం పెట్టెలు అని అనేవాళ్ళు. అలానే రంగం పెట్టెలు అనేవాళ్ళు, మాను పెట్టెలు అనేవాళ్ళు. వీటికి రకరకాల పేర్లు ఉన్నాయి కదా! అయితే ఈ పై మూతలో మనకి జ్యువెలరీ పెట్టుకోవటానికి ఏడు వారాల నగలు పెట్టుకోవటానికి ఏడు బాక్సులు ఉంటాయండి. ఇదిగోండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఇది ఏడు. ఏడు అరలతో కూడిన ఏడు వారాల నగలు పెట్టుకునే బాక్సులు అనమాట అండి అవి.
వజ్ర వైడూర్యములు పొదగబడిన కంఠాభరణములు, రత్నమాణిక్యములు కూర్చబడిన కంకణములు, నవరత్నములు చేర్చబడిన కిరీటము ఇంకాను.
I see.
Okay, you see, అన్ని ఆభరణములు చూచుసరికి కళ్ళు తిరిగినవా?
అంటే మన దగ్గర ఏడు వారాల నగలు లేవు కాబట్టి నా దగ్గర ఉన్న నార్మల్ నగలన్నీ ఇందులో పెట్టాను అనమాట అండి. అంటే ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అంతా కూడాని ఇందులో పెట్టానండి. ఇదేనండి మన ఖజానా అన్నమాట. బాగుందా అండి? నాకైతే చాలా బాగా నచ్చుతుందండి. ఇది తాళం కూడా దొరికిన తర్వాత మీకు చూపిద్దాము అని అనుకున్నాను. ఆ తాళం ఎక్కడ పెట్టామన్నది అలా వెతుకుతూనే ఉన్నామండి. తాళం కూడా చాలా బాగుంటుంది, అది చూపిస్తాను మీకు తర్వాత దొరికినప్పుడైనా అని. ఏదో పూరి జగన్నాథుడికి రత్న భాండాగారం ఇప్పుడు ఓపెన్ చేస్తారని అంటున్నారు కదండి. <laughs> అలాగా మన ఆనంద నిలయంలో మన భాండాగారాన్ని ఓపెన్ చేశాను అనమాట అండి వేళ. ఇవన్నీ బంగారం, వజ్రాలు, వైడూర్యాలు అని అనుకునేరు కనుక కాదండి, నార్మల్ ఆర్టిఫిషియల్ నగలే అనమాట. ఈ ఎర్రలన్నీ కూడా ఇలా ఉంటాయి. అంటే ఇదివరకు హారాలు పెట్టుకోవటానికి నెక్లెస్లు, గాజులు, జుమ్కాలు, ఇట్లా రకరకాల నగలన్నీ పెట్టుకోవటానికి వీలుగా ఇవి ఏడు బాక్సులుగా తయారు చేశారన్నమాట అండి. ఆ పైన డిజైన్స్ రకరకాలుగా మారుతూ ఉంటాయి. సాధారణంగా ఈ పెట్టెలన్నిటికీ కూడాని అరలు ఈ విధంగానే ఉంటాయండి. బాక్స్ పై మూతలోనే ఇన్ని అరలు ఉంటే లోన పెద్ద భోషాణంలో ఇంకెన్ని నగలు, ఇంకెన్ని అరలు ఉన్నాయో అని అనుకుంటున్నారా అండి? <laughs> ఈ బాక్స్ మూత తీయాలన్నా ఈ అరలు దేనికది వస్తాయి అన్నమాట అండి బయటికి. వాటిల్ని పట్టుకునే ఓపెన్ చేయాలన్నమాట. ఇదిగోండి, మొత్తం అంతా ఇలా ఉన్నది కదా. మనకి లోన ఉన్న బాక్స్లో అవి తీసుకోవాలి అని అంటే ఫస్ట్ ఇది తీయాలన్నమాట అండి. ఫస్ట్ ఆ బాక్స్ తీస్తేనే మిగతావన్నీ వస్తాయి. ఇదిగోండి ఇలా ఉంటాయి. ఏమన్నా ఒకటి రెండు తీసుకోవాలంటే ఆ ఒక్క బాక్స్ తీసి ఆహ్, దానిలో వస్తువులు తీసుకొని మళ్ళీ ఈ బాక్స్‌ని అలాగా పెట్టేసేవాళ్ళనమాట. ఇక మొత్తం బాక్స్ ఓపెన్ చేయాలంటే ఈ మధ్యలో ఉన్న ఈ పార్ట్ అంతా కూడా ఇవతలకి తీయాలన్నమాట అండి. ఇదిగోండి, ఈ విధంగా మధ్యలో బాక్స్ అంతా ఓపెన్ అవుతుంది. ఇది మధ్యలోది మాత్రమేనండి. అటు ఇటు ఇంకా అరలు ఉన్నాయి చూసారా? ఒక వెంపు అర అయితే ప్లెయిన్ అరేనండి. కానీ మరొక వెంపు అర సీక్రెట్ లాక్. ఇదేమో ప్లెయిన్ అర అంతే. అక్కడ వరకు కూడా పెద్ద అర ఉన్నది కదా, ఇటు వెంపు మాత్రం సీక్రెట్ లాకర్ ఉంటుంది. ఇదిగోండి, నిజానికి ఈ హోలుకి కూడా ఒక చెక్క తాళం ఉంటుందటండి. మరి మాకు అది ఇవ్వలేదు, ముందు నుంచి అట్లా హోల్ లాగానే ఉన్నదనమాట అండి. ఇది ఒక సీక్రెట్ లాకర్ అనమాట. పూర్వం అయితే ఈ మధ్యలో పెద్ద బాక్సులో పట్టుబట్టలు, పట్టు పంచలు ఇటువంటివన్నీ వేసుకునేవాళ్ళు, లేదా విలువైన వస్తువులు, వెండి కంచాలని ఇటువంటివన్నీ వేసుకునేవాళ్ళు అనుకుంటా. మన దగ్గర అయితే, నా దగ్గర విలువైన సంపద అన్నానంటే మన పూజా సామాగ్రి అంతా విలువైన సంపదేనండి నాకు సంబంధించి. మన పాత ఇంట్లోనున్న విగ్రహాలు, అంటే అప్పుడు పూజా మందిరంలో వాడిన విగ్రహాలు అవన్నీ కూడా, అట్లానే కొత్త పూజా మందిరం కోసమనని ఈ హ్యాంగింగ్స్ ఇవి తెప్పించాను. కొన్ని అయితే అసలు ప్యాకింగ్ కూడా ఓపెన్ చేయలేదండి. ఇంకా ఒక్కొక్క సంవత్సరం దాన్ని కొంచెం కొంచెం డెవలప్ చేద్దామని అనుకుంటూ ఉన్నాను అనమాట మన పూజా మందిరాన్ని. అందుకనే ఇంకా కొన్ని బిగించలేదు. ఇక ప్రసాదం గిన్నెలని, రకరకాల దీపాలు, అలానే ఇగోండి ఇవి చూస్తే గుర్తుపడతారు మీరు. మన పాత ఇంట్లో పూజా మందిరంలో ఉండే విగ్రహాలు ఇటువంటివన్నీ కూడా ఇందులో వేసుకుంటాను అనమాట అండి. అంటే ఎప్పుడన్నా అవసరమైనప్పుడు తీసుకునే వస్తువులన్నీ కూడా ఈ మధ్యలో జాగ్రత్త చేసి ఉంచుకున్నానండి. ఇప్పుడైతే కొన్ని వస్తువులు తీసుకున్నాను కాబట్టి కొద్దిగా ఖాళీగా కనిపిస్తుంది అనమాట అండి. అలానే పై మూతలో కూడా ఒక షెల్ఫ్, రెండు షెల్ఫ్‌లాగా ఉన్నాయి చూసారా? అందులో రకరకాల పుస్తకాలు కానీ లేదా రకరకాల పత్రాలు అటువంటివి పెట్టుకునేవాళ్ళు. ఇదివరకు వీలునామాలని ఇటువంటివన్నీ ఉండేవి కదా, ఏమన్నా ఆస్తులు కొన్న కాగితాలు అవన్నీ పెట్టుకోవటానికి, అంటే ఒక ఫైల్స్ అవన్నీ పెట్టుకోవటానికి వీలుగా ఆ పై మూతను అట్లా తయారు చేశారండి. నేనైతే ఒక దానిలో పిల్లల వెడ్డింగ్ కార్డులు అవన్నీ పెట్టాను. మరొక దానిలోనేమో మా పిల్లల చిన్నప్పుడు చదువుకున్నాయి అనమాట అండి. సుమతి శతకం, తర్వాత వేమన శతకం అని, తర్వాత వాళ్ళ కిడ్డీ బ్యాంక్ పుస్తకాలు, వాళ్ళ జాతకాలు రాయించిన పుస్తకాలు. పిల్లలిద్దరికీ కూడా చిన్నప్పుడు వాళ్ళ తాతయ్య గారు జాతకాలు రాయించారనమాట అండి. మా మామయ్య గారు ఆ జాతకాలు రాయించిన పుస్తకాలు. అలానే వాళ్ళిద్దరూ మెచ్యూర్ అయినప్పుడు అప్పుడు కూడా డేట్ అవి చూపించి రాయించామన్నమాట అండి. వాళ్ళకి సంబంధించిన బుక్స్ అన్నీ కూడా ఇలా ఇందులో పెట్టి ఉంచాను. మా పిల్లల వెడ్డింగ్ కార్డులు కూడా చాలా బాగుంటాయండి. వెడ్డింగ్ కార్డులు కూడా వాళ్ళ పెళ్ళిళ్ళకి నా అభిరుచికి అనుగుణంగా వెతికి వెతికి సెలెక్ట్ చేసి వెడ్డింగ్ కార్డులు వేయించాను అనమాట అండి.
అవి కూడా రెండేసి రకాల వెడ్డింగ్ కార్డులు వేయించాము. మరోసారి ఎప్పుడన్నా ఆ వెడ్డింగ్ కార్డులు చూపిస్తానులేండి. మోడల్ అది కూడా నాకు నచ్చి వెతికి వేయించినాయి అనమాట. ఇగోండి ఇక పెట్టి విషయానికి వస్తే ఈ మానుపెట్టి చూసారా అండి? ఏంటండి ఇందులో ఎన్ని విశేషాలు ఉన్నాయో గమనించారా? సీక్రెట్ లాకర్ ఒకటి, మళ్ళీ ఈ బాక్సులన్నీ కూడా పైన మాత్రమే నిలబడేలాగా తయారు చేయబడింది ఇది. ఏ బాక్స్కి ఆ బాక్స్ అంటే ఏ అరక ఆ అర మూత చక్కగా చెక్క మూత ఈజీగా వచ్చే విధంగా తయారు చేయబడింది. అసలు ఆ అరల పైన ఉన్న డిజైను అవన్నీ చూసుకుంటే భలే సంతోషంగా అనిపిస్తుందండి. ఏదో ఏన్షియంట్ ప్రాపర్టీ లాగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇవి చూసినప్పుడల్లా మన అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు ఇవి వాడేవాళ్ళు అనమాట అని తలుచుకున్నప్పుడు కూడా చాలా ఆనందం కలుగుద్దండి. మన ఫ్యామిలీలో ఎవరి దగ్గరన్నా ఇటువంటి మాను పెట్టెలు కానీ రంగం పెట్టెలు కానీ ఉంటే, ఇప్పుడు చాలామంది ఇళ్ళమ్మట కూడా వస్తున్నారు, ఏమన్నా కొంటాం, పాత మంచాలు కొంటాం, పాత మాను పెట్టెలు కొంటాము అని. మా సైడ్ అయితే ఎక్కువగా వస్తూ ఉంటారండి. ఇటువంటి ఏమన్నా ఉంటే అమ్మటం ఇటువంటి ఇదేమి చేయకండి, ఉంచుకోండి, జాగ్రత్తగా దాచుకోండి. ఇంకా పెయింట్ కల కలర్స్ అవి వేయించి చక్కగా వాడుకోండి. ఎందుకంటే మాకు మచిలీపట్నంలో దీనికి పది రెట్ల పెట్టి ఉండేదండి. పెద్ద భోషాణం పెట్టి అంటాం కదా, పెద్ద పెద్ద చక్రాలతోటి ఉండేదన్నమాట. ఎంత పెద్దదంటే ఒక పది మంది పిల్లలం దాని మీద కూర్చుని ఆడుకునేవాళ్ళం. మాది ఉమ్మడి కుటుంబం కదండి. మా ఆఖరి చిన్నాన్న మా కృష్ణా బాబాయి ఆ పెట్టి తీసుకుని డివైడ్ అయినప్పుడు తను తీసుకుని వాళ్ళ ఇంట్లోకి తీసుకువెళ్ళారనమాట. మొన్న మొన్నటి వరకు ఉండేదండి, అంటే ఓ పదేళ్ల క్రితం వరకు కూడా ఉండేది. తర్వాత మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి మా తమ్ముడు దాన్ని జస్ట్ వెయ్యి రూపాయలకి అమ్మేశాడంటండి. ఇప్పటికీ తలుచుకుంటే ఎంత బాధ వేస్తుందో అని అనమాట. అయ్యయ్యో అంత మంచి పెట్టి వెయ్యి రూపాయలకి అమ్మేసేసాడా అని. అసలు అటువంటి పెట్లు ఇప్పుడు దొరకనే దొరకవు. అందుకనే నేను వివరంగా చెప్తున్నానండి. మీ ఇళ్లల్లో అమ్మమ్మాయి కానీ నానమ్మాయి కానీ అమ్మ వాళ్ళింటో అత్తమ్మ వాళ్ళింటో ఎక్కడన్నా ఇవి రంగం పెట్లు, మాను పెట్లు, భోషాణం పెట్లు ఉంటే గనక జాగ్రత్త చేసుకోండి. పూర్వం పెళ్ళయిన తర్వాత పెళ్లి కూతురికి ఒక్కొక్క మాను పెట్టి ఇచ్చేవాళ్ళంటండి పుట్టింటి వారు. తనకి సంబంధించిన విలువైన వస్తువులు, నగలు, పట్టు చీరలు, పట్టు పంచలు ఇవన్నీ ఈ మాను పెట్టెలో పెట్టుకునేవాళ్ళంట. యాభైల వరకు ఇవే అండి. యాభై తర్వాత నుంచి ట్రంకు పెట్టెలు వచ్చినాయండి. యాభై అరవై ఆ దశకంలో ట్రంకు పెట్టెలు వచ్చినాయి అనమాట. పెళ్లి కూతురికి ట్రంకు పెట్టించి పంపించేవాళ్ళు. మా వదిన ట్రంకు పెట్టించి ఆనాళ్ళు ఉండేదన్నమాట అండి మా ఇంట్లో. ఇక ఆ తర్వాత మన పెళ్ళిళ్ళ టైంకి వచ్చేసరికి సూట్ కేసులు వచ్చినాయండి. విఐపి సూట్ కేసులు, అరిస్టోక్రేట్ సూట్ కేసులు ఇటువంటివన్నీ వచ్చినాయి కదండి. అంటే ఈ మానుపెట్టెలు మన అమ్మమ్మ వాళ్ళ సూట్ కేసులు అన్నమాట అండి. <laughs> అలానే ఇప్పుడు మా ఇంట్లో ఉన్న ఈ మానుపెట్టిని ఈ విధంగా నేను ఇక్కడ డెకరేట్ చేసుకున్నానండి. లక్ష్మీ, సరస్వతి, విఘ్నేశ్వరులు, అలానే పెద్ద పెద్ద దీపపు సమ్మెలు ఇవన్నీ కూడా నేను దీని మీద డెకరేట్ చేసుకున్నా. ఈ దీపపు సమ్మెలు పెద్ద సైజువి టీటీహెచ్ సునీత గారు నాకు పంపించారండి గృహప్రవేశానికి. అంత బరువైన ఇవన్నీ ఆగాలి అంటే ఎంత బరువైన మానుపెట్టి మీద మాత్రమే ఆగగలవండి ఇవన్నీను. ఇక ఈ మానుపెట్టేమో అత్తమ్మ వాళ్ళదేనండి. దీనిలో ఏ ఏ వస్తువులుంటాయి, దీని కథ అంతా కూడా నేను మరొకసారి చెప్తానండి. ఆహ్, ఈరోజు చూపించిన నా రత్న భాండాగారం మానుపెట్టి ఎలా ఉన్నదండి? మీకు నచ్చిందా అండి? మీ ఇంట్లో కూడా ఉన్నాయా అండి? అంటే మీ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో గాని, అమ్మ వాళ్ళ ఇంట్లో గాని ఎక్కడన్నా మానుపెట్టెలున్నాయా? ఉంటే గనక సేల్ చేయటం గాని, పాడు చేసేయటం, ఎవరికన్నా ఇచ్చేయటం ఇటువంటివి ఏమీ చేయొద్దండి. జాగ్రత్తగా దాచుకోండి. ఉంటే గనక తప్పకుండా నాతో చెప్పండి. అలానే మన రత్న భాండాగారం నచ్చినా కూడా తప్పకుండా చెప్పండి. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.